మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. సామెతల గ్రంథం 25వ అధ్యాయము 11వ వచనం. సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. ఒక విషయాన్ని ఎదుటివారికి అర్థవంతంగా వివరించడంలో ప్రసంగి లేదా సొలొమోను దిట్ట. అతని జ్ఞానం దేవుని యొద్ద నుండి వచ్చింది కనుక ఎదుటివారి హృదయంలోకి స్పష్టంగా భావమంతా అర్థమయ్యే రీతిలో చెప్పడం సొలొమోనుకి ఇవ్వబడినటువంటి జ్ఞానం. అతని ద్వారా ప్రభువు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. పండ్లు అంటే ఒక శుభకార్యానికి శుభ సూచనగా ఉంటుంది. అట్లాంటిది బంగారు పండ్లు ఎక్కడ ఉంచబడినాయి అంటే విచిత్రమైన వెండి పళ్ళెంలో ఉంచబడినాయి అంట. అసలు దాని యొక్క రమ్యతను ఎలాగ మనం అర్థం చేసుకోవాలి? బంగారు పండ్లు ఇన్ ఇంగ్లీష్ గోల్డెన్ యాపిల్, బంగారు పండ్లు అని తెలుగులో ఉంది కానీ ఇంగ్లీష్లో గోల్డెన్ యాపిల్. యాపిల్ అనేటువంటి ఫలానికి ప్రారంభం నుండి ఒక ప్రత్యేకమైనటువంటి భావం దానికి ఉంది. సరే, ఇప్పుడు మనం చూడాల్సింది వెండి పళ్ళెములో పెట్టబడినటువంటి ఒక బంగారు యాపిల్ పండు ఎంత చూడముచ్చటగా ఉంటుంది. విచిత్రమైన వెండి పళ్ళెము, దాంట్లో ఒక బంగారంతో చేయబడినటువంటి ఒక ఫ్రూట్, ఒక షోకేస్లో పెట్టేటువంటి ఒక అందమైనటువంటి వస్తువుగా నేటి దినాన అనేక కుటుంబాల్లో రమ్యత కొరకు, అందం కొరకు షో అనేటువంటి మాటను ఉపయోగిస్తూ షోకేసులో అనేకమైనటువంటి బొమ్మలు, రమ్యమైనటువంటి చిన్న చిన్న ఐటమ్స్ పెట్టి గాజుతో కానీ, చెక్కతో కానీ, పువ్వులు కానీ, ఫ్లవర్ వాజులు కానీ కొన్ని రమ్యంగా అలంకరిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రభు ఈ సామెతల గ్రంథం ద్వారా ఎలా వివరిస్తున్నారంటే, మాటకు వచ్చేటువంటి విలువ, సౌమ్యత, ఆ మాధుర్యం, ఆ స్వీట్నెస్, ఆ స్వచ్ఛత అనేది ఒక వెండి పళ్ళెంలో బంగారు పండు పెడితే ఎంత చూడముచ్చటగా ఉండిద్దో, ఒక విలువైన మాట అంత సఖ్యతతో కూడినదే, అంత మృదుమధురముగా, అంత బాగుంటుంది అని ప్రభు సెలవిస్తున్నారు. సమయోచితంగా పలకబడిన మాట, అది కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడరు. సబ్జెక్ట్ ఉన్నోళ్ళు ఊరికనే ఎక్కువగా మాట్లాడక సందర్భానుసారంగా, సమయోచితంగా ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు అనేటువంటి విషయాల్లో జాగ్రత్తగా వారు మాట్లాడతారు.
ఆ మాట ఎదుటివారి యొక్క మూలు కోణాలలోకి దూరు వెళ్ళినట్లుగా, హృదయమును శోధించినట్లుగా ఒక ప్రత్యేకమైన కోణంలో బలంగా కూడా ఉండిద్దని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇప్పుడు సమయోచితంగా పలకబడిన మాట ఎంత అందంగా ఉండిద్దంటే, ఇండ్లంతటికీ గోడ కట్టినా, పెయింట్లు వేసినా, ఇంకేదైనా చేసినా ఎప్పుడు ఒక అందం వస్తుంది ఆ గోడ కంటే. ఏదైనా ఒక షో ఐటెం పెట్టినప్పుడు, ఒక ఫ్లవర్ వాజ్ కానీ, ఒక ఫ్రేమ్ కానీ, ఒక అందంతో కూడినటువంటి ఒక లైట్ కానీ, ఏదన్నా ఒకటి సపరేట్గా దానికి అందం వచ్చేస్తుంది. ఆ గదికి అందాన్ని చేకూరుస్తుంది. ప్రభు సెలవిస్తున్నారు, కుటుంబం అంతటికి అందాన్ని తెచ్చేది మాట. కుటుంబంలో ఉన్న వ్యక్తులు కుటుంబానికి అందాన్ని తీసుకురావాలంటే వారి మాట. వీధుల్లో చూస్తే విచ్చలవిడిగా భూసంచారం చేస్తూ వారు అనరాని మాటలు, మాట్లాడకూడని మాటలు, వ్యర్థమైనటువంటి మాటలు ఉచ్చరిస్తూ ఊరుకూరుకునే సరదాగా వారి పిల్లలను పిలుస్తూ, లేదా వారి కుటుంబీకులను పిలుస్తూ, వారి స్నేహితులను పిలుస్తూ ఉంటారు. వ్యర్థమైన దుర్భాషలతో కూడినటువంటి మాటలు. వారి యొక్క కుటుంబం అదే స్థితిలో ఉంటూ ఉండిద్ది. ప్రభు సెలవిస్తున్నారు, సమయోచితంగా పలకబడిన మాట వెండి పళ్ళెం, అది విచిత్రంగా చేయబడినది. దాంట్లో బంగారు పండ్లు పెడితే ఎంత అందంగా ఉండద్దో అంత అందంగా ఉండదు. కుటుంబానికి అందాన్ని చేకూర్చేది వారి యొక్క మాట. కుటుంబంలో ఉన్న వారి యొక్క మాట. కుటుంబాన్ని కట్టుకోవడంలోనూ, మాట్లాడడంలోనూ, సరైన మార్గాన్ని తెలియచేయడంలోనూ ఆ మాట విలువ. అయితే సామెత గ్రంథం పలుమార్లు మనం మాటల గురించి చూస్తూ ఉంటాం. 15వ అధ్యాయం 23వ వచనంలో కూడా మనం చూస్తే సమయోచితమైనటువంటి మాట ఎంతో మనోహరం. సరిగా ప్రత్యుత్తరమిచ్చువానికి దానివలన సంతోషము పుట్టును. సమయోచితమైనటువంటి మాట ఎంతో మనోహరము. కొంచెం పైభాగం కూడా మనం చూస్తే, ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థములగును. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపరచబడును. సరిగా ప్రత్యుత్తరం ఇచ్చువానికి దానివలన సంతోషము పుట్టును. సమయోచితమైనటువంటి మాట ఎంతో మనోహరము. సమయోచితంగా క్రైస్తవుడు మాట్లాడాలి అనేటువంటి భావం పలుమార్లు మనం ఈ సామెతల గ్రంథంలో చూస్తాం. ప్రభువు కూడా క్రొత్త నిబంధనలో మీ మాట ఉప్పు వేసినట్లుగా ఉండాలి అంటే అన్ని సందర్భాల్లో కలవాలి, అన్ని సందర్భాల్లో స్వీట్నెస్ని తీసేవాలి. ఎంత సంభాషణ చేసినా ఆ మాట మాట్లాడగానే ఎదుటి వాళ్ళకి ఆ స్వచ్ఛమైనటువంటి భావం రావాలి, రుచిగా ఉండాలి అని ప్రభు సెలవిస్తున్నారు. అయితే సామెతల గ్రంథంలో కూడా మనం 18వ అధ్యాయంలో చూస్తే ఆ భాగం మాటను గురించి, నోటిని గురించి, పెదవుల గురించి పలు మాటలు ఉంటాయి. వాటిలో 18వ అధ్యాయం 3వ వచనం చూసినట్టయితే, భక్తిహీనుడు రాగానే తిరస్కారం వచ్చును, అవమానం రాగానే నిందవచ్చును. మనుష్యుని నోటి మాటలు లోతు నీటి వంటివి, నదీ ప్రవాహం వంటివి, జ్ఞానపు ఊట వంటివి. తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల పక్షపాతం చూపుటయు నీతిమంతులకు న్యాయం తప్పించుటయు క్రమం కాదు. 6వ వచనం, భక్తిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగా ఉన్నవి. 6వ వచనంలో మనం చూస్తాం, భక్తిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగా ఉన్నవి, దెబ్బలు కావాలని వాడు కేకలు వేయును. బుద్ధిహీనుని నోరు వాని నాశనము తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును. కొండెగని మాటలు రుచిగల భోజ్యములు, అవి కడుపులోకి దిగిపోవును. సమయోచితంగా పలుకబడిన మాట విచిత్రమైన వెండి పల్లెలో పెట్టినటువంటి బంగారు పండ్ల వంటిది అయి ఉంటుంది. అయితే కొండిగాడి మాటలంట, అంటే అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పేవారు, బుద్ధిహీనంగా మాట్లాడేవారు, నోరు నాశనానికి మాట్లాడేవారు, పెదవులు వ్యర్థమైనటువంటి మాటలు ఉచ్చరించేవారు ఎట్లా ఉంటాయంటే లోకడుపులోనికి దిగిపోతాయంట, రుచికల భోజ్యముగా ఉంటాయంట. ఎందుకని రుచిగల భోజ్యముగా ఉంటాయంటే కొండెపు మాటలు, పొరుగు వారిని గురించినటువంటి విషయాలు వినాలి అంటే ఎంత ఆసక్తో. నేటి దినాన అనేక చోట్ల ఈ షో టీవీ సిరీస్లు కూడా రావడం, ఎక్కడ చూసినా వారి కుటుంబంలో జరిగే విషయాలను బాహాటంగా అందరూ చూసేలాగా పడుకోవడము, లెగడము, తినడము, ఇదొక వ్యర్థమైనటువంటి అసహ్యమైనటువంటి క్రియలు. ప్రభు సెలవిస్తున్నారు, ఈ రుచిగల భోజ్యముగా ఉంటాయంట. అది చూడాలంటే జనులకి ఎంత తాపత్రయమో, కానీ అట్టివి దేవునికి అసహ్యం. అది బుద్ధిహీనమైనటువంటి ప్రవర్తన, బుద్ధిహీనుడి యొక్క క్రియలు, బుద్ధిహీనుడి యొక్క మాటలు అని స్పష్టంగా ప్రభు చెప్తున్నారు. అవి నష్టానికే తప్ప దేనికి ఉపయోగపడవు. కానీ సమయోచితంగా పలకబడిన మాట ఎంత విలువైనదంటే బంగారు పండ్ల వంటిది. దేవునికి మహిమ కలుగును గాక. నేటి దినాన్ని వాక్యం ఏంటంటే, నీవును మీరును అట్టి సమయోచితమైనటువంటి మాటలు గలవారే కుటుంబంలో మీ మాట వినగానే ప్రత్యేకమైనటువంటి ఆదరణ, ధైర్యము, సంతోషము, సఖ్యత కలుగునట్లుగా దేవుడు మీ పెదవులను, మీ హృదయంలో ఆలోచనను దీవించి ఆశీర్వదించునుగాక. సమయోచితమైనటువంటి మాటలు ఇక మొదలు ఈ వాక్యం వింటున్న వారందరూ మాట్లాడుతూ దేవుని నామానికి మహిమ తెచ్చుదురుగాక. ఆ విలువను చుట్టూ ఉన్నవారు చూసి ఇది ఎక్కడి నుంచి మీకు సంపాదించుకున్నారు, మేమును అట్టి సంపాద్యం మాకు కావాలి, మేమును అట్టిది మేము పొందుకోవాలని మేమును అడుగుదురుగాక. ఈ నా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీటికట్టి ఫలింప చేయను గాక. ఆమేన్. God bless you. తలలోంచి కళ్ళు మూసినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపి కరుణా కటాక్షం గల తండ్రి నా ప్రభువా, వారికి నీ కృపలో భద్రపరిచారు. నేటి దినాన ప్రభువా, ఒక మాటను గూర్చి సమయోచితంగా పలకబడినటువంటి మాటను గూర్చి ఎంతో వివరించారు. నీకు స్తోత్రం తండ్రి. అయ్యా, బుద్ధికి మించినటువంటి విషయాలు నీ యొక్క ధర్మశాస్త్రంలో మా కొరకు లిఖించి ఉంచారు. వాటిని ధ్యానించడానికి మీరు చూపిన కృపను బట్టి నీకు వందనాలు. ఈ వాక్యమైన ప్రతి వారి జీవితంలో వారి మాటలు సమయోచితంగా పలకబడిన మాటలుగా మార్చబడి కుటుంబం అంత ఐక్యత కలిగి, ప్రేమ కలిగి, ఆదరణ కలిగి, ధైర్యం కలిగి, కుటుంబం సంతోషంతో రమ్యంగా కట్టబడిందై ఉండినట్లుగా వారిని దీవించండి తండ్రి. నీకు స్తోత్రం తండ్రి. ఇంకా వారి కుటుంబంలో వారి హృదయంలో వారికి కొదువైన వాటిని నామములో తీర్చండి. వారి ప్రతి అవసరం అక్కర్ని మహిమశుల్లో వారికి అనుగ్రహించి నీ సన్నిధిలో వారిని సాక్షిగా నిలబెట్టండి. మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, కాపుదలను, సమాధానాన్ని, దీవెనను, ఆశీర్వాదాన్ని వారి కుటుంబాల మీరు అనుగ్రహించి నీ మేఘాలు పెండు కుమారుడు వచ్చినప్పుడు ఎదుర్కొనే శక్తిని, యోగ్యతను, అర్హతను ప్రతి వారికి దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొని పొందుకునే నామము తండ్రి. ఆమేన్. ఆమేన్.